హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో వీడియో పెట్టయితే చాలా రోజులైపోయింది. సో మీ అందరితో మాట్లాడి చాలా రోజులైతే అయిపోయింది. సో మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మనకు ఏపీ రాష్ట్రంలో ఓట్లు కూడా వచ్చాయి కదండి, ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు. సో మీరు ఓటు ఎవరికి వేసారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే, ఏంటి బట్టలు ముందు పెట్టుకొని కూర్చో ఉన్నాను అనుకుంటున్నారా? సో మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. హాలిడేస్ ఇచ్చి వన్ మంత్ అయితే అయిపోయింది, కానీ ఇన్ని రోజుల నుంచి ఊరికైతే వెళ్ళలేదు. మా పిల్లలు మాత్రం రోజు ప్రతిరోజు ఊరికి మమ్మీ ఊరికి ఊరికి అమ్మమ్మ దగ్గరికి వెళ్దాము అంటున్నారు. సో అందుకని చెప్పి ఈరోజు ఊరికి వెళ్దామని చెప్పేసి, రేపు ఊరికి వెళ్దామని చెప్పేసి బట్టలు అయితే ఈరోజు నేను బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను. నాకు, నా పిల్లలకి, మా హస్బెండ్కి ఎన్ని బట్టలు అయితే కావాలో అన్ని బట్టలు అయితే సర్దుకుంటున్నాను. ఓకేనండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడైతే నేను బట్టలు అయితే సర్దుతూ ఉన్నాను. ఇంకా ముఖ్యంగా ఛార్జింగ్ వైర్ కావాలి కాబట్టి ఇదండి నా మొబైల్ ఛార్జింగ్ వైరు. సో దాన్ని అయితే తీసుకున్నాను. అలాగే ఇంకా నా మైక్, ఇవి మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవి కూడా తీసుకున్నాను. ఇంకొచ్చేసి ఇవి మా చిన్న అబ్బాయి డైలీ యూజింగ్ బట్టలు అనమాట. సో తర్వాత మా పెద్ద అబ్బాయి డైలీ యూజ్ బట్టలు, ఇంకా నావి నైటీలు డైలీ యూస్కి. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్సు, ఇంకా వచ్చేసి వచ్చేటప్పుడు ఒక డ్రెస్ అన్నమాట. అంతే, ఇంకేమి ఎక్కువగా ఏమీ లేదు. సో ఈ బ్యాగులు అయితే సర్దేస్తున్నాను. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? మీరందరూ వీడియో వచ్చేసి ఏంది పేస్ట్ లేదు వద్దు. సో మరి మీరు కూడా సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి మీరు కూడా ఊరికి వెళ్ళారో లేదో కామెంట్ చేయండి. ఎల్లుంటే మాత్రం మీ బంధువులు ఊరికి ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. సో నేనైతే ఇన్ని రోజులు ఎందుకు పోలేదు అంటే దానికైతే ఒక పెద్ద కారణం అయితే ఉందండి. మా ఇంటి దగ్గర ఒక మామిడి చెట్టు అయితే ఉంది. దానికి మా అమ్మ వేసింది అనమాట మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టు కొనుక్కొని వచ్చి ఏమైతే వేయలేదు, అది మామూలుగా మా అమ్మకి ఒక దెబ్బల్లో దొరికితే తీసుకొచ్చి వేసింది అనమాట. వేస్తే ఆ మామిడి చెట్టుకి అయితే మామిడి పళ్ళు కాస్తాయి బాగా. మామిడి పళ్ళు కాస్తే అవి ఇంకా రాళ్ళ చెట్టుకు పండితేనే తింటామండి మేము. ఆ చెట్టుకి ఎలాంటి మందులు ఏమేమో, ఆర్గానిక్ అనమాట. సో న్యాచురల్ న్యాచురల్ ఫ్రూట్స్ అనమాట. మీకు ఇప్పుడు నేను రేపు ఊరికి వెళ్ళిన వెంటనే ఆ మామిడి చెట్టును కూడా చూపిస్తాను. ఆ మామిడి పండ్లు పండితే లాస్ట్ ఇయర్ పండగనే వెళ్ళిపోయామండి మేము. ఒక మామిడి పండు కూడా తినలేకపోయాము, రెండు పండ్లే రాలేయి. ఆ రెండు పండ్లు తిన్నాము. తర్వాత నుంచి ఈ చెట్టు పండ్లు ఎప్పుడు రాలుతాయా అని చూసాము. ఒక లైట్గా పండు ఉంటే మొక్క పెట్టుకుంటే అవి మా అవి తీపి అయితే అస్సలు ఉండటం లేదు. సో అందుకని చెప్పి నేను ఈసారి మాత్రము మా మామిడి పండ్లు ఎక్కువ రాలితేనే మాకు ఫోన్ చెయ్యి, ఒకటి రెండు రాలితే చేయబాకని చెప్పాను. మా అమ్మకు ఒక ఏడు పండ్లు ఆరు పండ్లు రాలే అంటండి నిన్న మొన్న. అందుకని చెప్పి అమ్మ అయితే ఫోన్ చేసి ఆ మామిడి పండ్లు మీకు పెట్టుకుంటా నేను తినలేను, రండి రండి అని చెప్పి అయితే ఫోన్ చేస్తూ ఉంది. అందుకని చెప్పి ఈరోజు వెళ్తున్నాం అన్నమాట. సో నేను సగం మామిడి పండ్ల కోసమేనండి, మామిడి పండ్లు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా మా ఇంట్లో తినే వాళ్ళు ఎవరు లేరు, మా అమ్మ ఒక్కటే. సో ఇంకా నేను మా పిల్లలు మా ఆయనే మా అమ్మకి, ఇంకా మేమే మా అమ్మకి పిల్లలమైన కొడుకులమైన మా ఆయనే అల్లుడు కొడుకు అన్నీ అనమాట. అందుకని చెప్పి మెయిన్గా నేను మామిడి పళ్ళు కోసమే వెళ్తున్నాను. అలాగే మా అమ్మ కోసం ముఖ్యంగా మామిడి పండ్లు అండి. ఈ మామిడి పండ్లు అంటే నాకు చాలా ఇష్టం. అందుకే అందరికీ కూడా డైలీ యూజింగ్ బట్టలు మాత్రం పెట్టేసుకుంటున్నాను. ఇంకో మీకు కూడా మామిడి పండ్లు అంటే ఎంత ఇష్టమో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. అందరికి సరిపడా బట్టలు అయితే పెట్టేస్తున్నాను. ఆ మామిడి చెట్టు కోసమేనండి సగం నేను, ఎందుకంటే మామిడి పండ్లు అంటే చాలా ఇష్టము. మనం పిల్లలకు బయట కొంటూ ఉంటాము, అలా బయట కొనడం ఎందుకు, మనకే ఆ పండ్లే తినొచ్చు కదా అని చెప్పేసి సెలవులకు పిల్లలకి ఇచ్చినట్టుంటుంది అని చెప్పి నేను ఇట్లా వెళ్తానన్నమాట. ఇంకా ఇవన్నీ మా ఆయన బట్టలు, డైలీ యూజింగ్ బట్టల వరకు దీంట్లో పెట్టేస్తాను మా ఆయన కూడా. సో ఇంకా ఛార్జింగ్ వైర్లు, కొన్ని కొన్ని వీడియోస్కి క్యాపు, నా క్యాపు అనమాట, గుండు క్యాపు. కొన్ని కొన్ని వీడియోస్కి వెళ్ళండి, అన్నిటికీ వాడటం లేదు ఇప్పుడు. ఈ మధ్య చాలా రోజులైంది, ఈ మధ్య నాకు చాలా రోజులైందండి వీడియో పెట్టి, చాలా రోజుల నుంచి అస్సలు వీడియో పెట్టడమే లేదు నేను. అందుకే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియోలు పెట్టడానికైతే. ఇంకా మేము అక్కడికి వెళ్ళడా అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు వేసుకోవడానికి కొత్త బట్టలు తీసుకుంటాను కదా, అవి ఇంకో బ్యాగ్ అయితే పెట్టుకుంటాను. ఆ బ్యాగ్లో ఆ బట్టలన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ వరకు ఈ బ్యాగు, ఇంకో బ్యాగ్లో ఇంకో బ్యాగ్ ఇంకో బ్యాగ్ ఇంకోటి తీసుకుంటాను. అలాగే మాకు బెడ్షీట్ కూడా ఉంది, దాన్ని కూడా తీసుకెళ్ళిపోతున్నానండి మా ఊరికి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఉతకడానికి చాలా బాగుంటుంది, ఎన్ని నీళ్ళైనా పోయొచ్చు అనమాట, ఇసుక ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బెడ్షీట్లు అవి ఉతకలేము, అందుకని చెప్పి ఇంకా నేను బెడ్షీట్లు అంటే ఇక్కడ ఉతకడానికి చాలా ఇబ్బంది పడుతుంటానని చెప్పి బెడ్షీట్ కూడా తీసుకెళ్ళిపోతున్నాను. పెద్ద బెడ్షీట్ ఉంది. ఓకేనండి, ఇవాళ vlog అయితే ఇంతే అన్నమాట. ఊరికైతే వెళ్తున్నాము. వెళ్ళే దగ్గర నుంచి అలాగే మా ఊరు దగ్గరలో మధ్యలో ఒక టెంపుల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన దగ్గర దాకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఓకేనండి, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు? అది కాకుండా చాలామంది మొన్న నేను అమౌంట్ వచ్చిన వీడియో పెట్టినప్పుడు మీ జర్నీ, మీ యూట్యూబ్ జర్నీ ఎలా చేశారు చెప్పండి, చెప్తున్నారు వీడియోలో చెప్పలేదని అడిగారు. ఆ వీడియో కూడా పెడతారండి. నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ చేశాను, అలా ఇలాంటి థాట్ ఎలా వచ్చింది, అలాగే సో నాకు ఎవరు హెల్ప్ చేశారని కూడా మీకు చెప్పాను. సో అంతా కూడా నేను ఎలా కష్టపడ్డాను, ఎంత కష్టం అయితే అంత డబ్బులు వచ్చింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్. మరి ఊరికి వెళ్ళేటప్పుడు vlog అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. సో ఇంటికి వెళ్ళిన దాకా మళ్ళీ కూడా మా ఊరిని మధ్య మధ్యలో టెంపుల్స్ అన్నీ కూడా మీకు అయితే చూపిస్తాను. ఓకే మరి బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.